తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తలుచుకుంటే వైసీపీ పార్టీ కనుమరుగు కావడం ఖాయమని కూడా చైర్మన్ మరియు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. సాధారణ ఎన్నికల్లో వైసీపీ పార్టీని ప్రజలు బంగాళాఖాతంలో కలిపారని వెంకటేశ్వర్లు వ్యాఖ్యానించారు. అయినప్పటికీ ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి లేదని కూడా విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనరంజకంగా కూటమి ప్రభుత్వ పరిపాలన సాగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక ఆలోచనలో పడ్డారు. ఇంకా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అనేది ఉందే, అసలు వైఎస్ఆర్ పార్టీ అనేది తుడిచిపెట్టుకుపోయింది, రాష్ట్రం నుంచి చీకొట్టారు ప్రజలు, పదకొండు సీట్లు ఇచ్చి అట్టర్ ఫ్లాప్ చేశారు. ఇంకా ఈ నాయకులకు సిగ్గు రాలేదు. వీళ్ళు ఏం మాట్లాడినా అబద్ధాలే. జీవితం అంతా ఎక్కడ మాట్లాడినా తప్పుడు కూతలు, అప్పుడు మాటలు మాట్లాడడం తప్ప నిజాలు ఎప్పుడన్నా మాట్లాడినారు అడుగుతున్నా. అడ్డదుడ్డంగా మాట్లాడుతారు ఎవరంటే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు అబద్ధాలు అబద్ధాలు చెప్పి మోసం చేసి ఎన్నికల్లో గెలిచినటువంటి దుర్మార్గుడు, ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడు, నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్మును దోచుకున్న నీచాది నీచుడు దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వాళ్ళ కింద కొంతమంది ఈ పనికిమాల వెదలందరూ కొంతమంది తోడైనారు. వైఎస్ఆర్ పార్టీలో ఏ ఒక్క నాయకుడు మంచోడో చెప్పండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకుడు చెత్తగాడు కాబట్టి మిగతా నాయకులంతా చెత్తగాళ్ళు అయిపోయిన పరిస్థితి కానొస్తూ ఉంది. ఎక్కడ చూసినా హేళనలు మాట్లాడము, ఎట్టెట్ట మాట్లాడము పద్ధతి కాదు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్రంలో ఈరోజు ఒక మంచి పాలన వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు మంచి వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి రావడం ప్రజలంతగా పండగ చేసుకొని బ్రహ్మాండంగా కూడా ఇలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ సూపర్ సిక్స్ అని చెప్పి ఎక్కడ వాగ్దానాలు ఏం చేశాడు అన్ని అలా అమలైనాయి. ఇవన్నీ తట్టుకోలేక అల్లాడిపోతున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు ఏదో విధంగా గబ్బు పట్టేయాలి, హేళన చేయాలనే ఉద్దేశంతో అల్లాడిపోతున్నారు. మొన్న జరిగినటువంటి తుఫాను బీభత్సంగా వచ్చింది, అందరూ ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. ఎక్కడో చంద్రబాబు భారతదేశం అవతల ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దేశంలో లేకున్నా తుఫాను బాధితులను ఏ ఒక్కరికి రైతులను ఆదుకోండి, ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకు అన్ని విధాల ప్రభుత్వం సహాయ సహకారాలు అందించి మీకు న్యాయం చేయండి అని చెప్పి అధికారులకు ఆదేశం ఇచ్చడం జరిగింది. ఇదంతా కూడా వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దీన్ని కూడా హేళన చేస్తున్నారు. ఓహో, చంద్రబాబు నాయుడు తుఫాను కూడా ఇట్లా చేయబెట్టి ఆపుతున్నాడా, సిగ్గులేదేమే మీకు, అసలు మనుషులారా మీరు, మనుషులు కాదు మానవత్వం లేని దుర్మార్గులు మీరంతా. ఒక మంచి పని కార్యక్రమం చేసినప్పుడు ఏ ఒక్కటి కూడా ముందు చూపు జాగ్రత్తగా అలర్ట్ చేసి అధికారులందరినీ ముందే తుఫాను వచ్చే ముందు రోజు నుంచే అలర్ట్ చేసి మేలుకొలిపినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. రైతులకు ఇబ్బంది పడకుండా కాపాడినటువంటి మహానుభావుడు. అటువంటి పనులు మంచి పని చేస్తే ఆయన కూడా హేళన చేస్తారా? సిగ్గు లేదరా? అసలు మీరు మనుషులా పశువులా మీరు? అదేవిధంగా మహిళా క్రికెట్ మ్యాచ్ జరిగింది, బ్రహ్మాండం జరుగుతూ ఉంది. ఎలా ఆ క్రికెట్ మ్యాచ్ చూడనీక మా యువ నాయకుడు లోకేష్ గారు పోయారు. లోకేష్ గారు దాన్ని మెచ్చుకొని బ్రహ్మాండం జరిగింది ఇది, లేడీస్ మహిళలు ఈరోజు భారతదేశం పరువు కాపాడారు, బ్రహ్మాండంగా ఆడారని చెప్పేసి పొగిడాడు. ఆయనకి ఆ క్రికెట్ సంబంధించిన వాళ్ళు కూడా లోకేష్ కూడా వచ్చి మాకు అన్ని విధాలు చూసి సంతోషపడ్డాడు అని అంటే దానికి కూడా హేళన చేస్తారు. ఓహో, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ బాబు యువక నాయకుడు చెప్తేనే గెలిచినరా, ఈయనకు ఏమన్నా మంత్రతంత్రాలు ఉన్నాయా? క్రికెట్ మ్యాచ్ గెలిచింది ఈ ఇది గెలుస్తుందని ముందే ఈయనకి ఎట్ట తెలుసు అని చెప్పి తప్పుడు కూతలు చూస్తుంటే మాట్లాడుతుంటే అన్ని హేళలేదమే, సిగ్గులేదమే. అధికారం కోల్పోయారు, రాజకీయ అనుభవం లేదు, రాజకీయ అనుభవం లేనటువంటి దుర్మార్గులారా ఏ ఒక్కటి కూడా మీరు హేళన చెయ్యొద్దండి. మీరు శాతకాని దద్దమ్మలు, రాజకీయ అనుభవం లేనటువంటి చెత్త నాయకులంతా. ఇవాళ లోకేష్ బాబు గురించి మీకేం తెలుసు? లోకేష్ బాబు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్ర అన్ని రాష్ట్రాల కన్నా ఇక్కడ రాష్ట్రం బాగుపడాలనే ఉద్దేశంతో విదేశాలకు పోయి ఎక్కడెక్కడ మనకు పరిశ్రమలు వస్తే బాగుంటుంది అందరినీ వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకొని మన ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టండి, మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి పరిశ్రమ తెస్తున్నటువంటి మహానాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఏ ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా రాష్ట్రంలో పరిశ్రమ తేవాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన కూడా బయటికి పోయి విదేశాలకు పోయి ఎక్కడెక్కడ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టండి, మీకు అన్ని విధాల ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పి పరిశ్రమలు వచ్చేదానికి తండ్రి కొడుకులు కష్టపడుతున్నారు. అదేవిధంగా కూటమి నాయకులు అందరం కలుసుకొని మేమందరం కష్టపడి పనిచేస్తున్నారు. ఇటు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మోదీ గారు అందరూ కలిసి రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని పట్టుదలతో అందరూ ఉన్నారు. ఇవాళ దీన్ని కూడా హేళన చేస్తున్నారు దుర్మార్గులు. నేను ఒకటి అడుగుతున్నా, మీ జగన్మోహన్ రెడ్డి ఒక చిల్లర నాయకుడు, ఒక చిల్లర దోపిడీ. ఎందుకంటే మీ నాయకుడికి దోపిడీ చేసేది ఒక్కటే కాదు, తండ్రి చనిపోయినప్పుడు శవాన్ని అక్కడ పెట్టినప్పుడు ఇంటికాడ శవం ఉంది, శవం ఉన్నప్పుడు తండ్రి చనిపోతే కళ్ళ నీళ్లు పెట్టుకుని లబో దిబోయి అని ఏడుస్తారు. కళ్ళ నీళ్లు కూడా రాలేదు మీ నాయకుడికి. సంతకాల సేకరణ చేయించాడు. తండ్రి శవం ఇంటికాడ పెట్టుకుని సంతకాల సేకరణ చేసినటువంటి దుర్మార్గుడు భారతదేశం నెంబర్ వన్ చోర్ జగన్మోహన్ రెడ్డి. అటువంటి వాని కింద కేవలం పనిచేస్తున్నారే, సిగ్గులేదమేమి? మీరు ఇవాళ చంద్రబాబు గురించి మాట్లాడతారా? చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడగలగత మీ ఒక్క వైఎస్ఆర్ పార్టీలు ఏ ఒక్కనికి లేదు. దీనికి తోడు వాడు కూడా అంబటి రాంబాబు గారు చెత్తనాయుడు, పనికి లే పనికి పని లేని వెధవ వీడు. అర్ధ గంటకెంత గంటకెంత రేటు మాట్లాడి ఈ దుర్మార్గుడు ఫోన్లలో మాట్లాడి ఈ దుర్మార్గుడు చంద్రబాబు గురించి మాట్లాడతాడు. వాడు పేర్ని నాని ఓడడు, వీడు కబ్జాదారుడు, వీడు పెద్ద మోసగాడు, వీడు మాట్లాడితే అన్ని అబద్ధాలు, తప్పుడు కూతలు మోస్తాడు. లోకేష్ గురించి మాట్లాడతాడు, చంద్రబాబుని మాట్లాడతాడు, అదే పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు, అందరితో మాట్లాడతాడు, అందరి గురించి మాట్లాడతాడు. అసలు నీ పని ఏంట్రా? నువ్వు ఒక బ్రోకర్వే, నువ్వు నువ్వు బ్రోకర్ కూతలు మాట్లాడకుండా, చెత్త మాటలు మాట్లాడకుండా మర్యాదగా మాట్లాడి పని నుంచి. దీనికి తోడు ఒక కొత్తగా ఒక బచ్చగాడు వచ్చినాడు. ఓ బచ్చగాడు ఎవడు? వెంకటరామరెడ్డి అంట. వీడికి ఆ నోరమాలు రావు, రాజకీయం తెలియదు, ఏమీ తెలియదు. ఈ దుర్మార్గుడు మాట్లాడితే చంద్రబాబు నాయుడు లోకేష్ గురించి మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. అరే నీకు అనుభవం నేర్చుకోరా ముందు. నువ్వు ఏం మాట్లాడాలో, వాయిస్ నోటి నుంచి ఏం మాట్లాడాలా తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. తప్పుడు కూతురు మాట్లాడొద్దరా. మీ జీవితం అంతా అబద్ధాలేనా? మీ నాయకుడు అబద్ధాలు ఆడుతున్నారు, మీరు అబద్ధాలు ఆడుతున్నారు. రాష్ట్రంలో మీరు ఎన్ని అబద్ధాలు ఆడినా ప్రజలందరూ కూడా ఇవాళ చంద్రబాబు పై ఉన్నారు, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని పడగొట్టేది మీరు కాదు, మీ అప్ప తరం కాదు, మీ తాత తరం కాదు, మీ జగన్మోహన్ రెడ్డి వంటి నాయకులు వెయ్యి మంది పుట్టినా మీ జన్మలో ఈ రాష్ట్రంలో మళ్ళా చంద్రబాబు నాయుడు దించే మొగోడు ఈ రాష్ట్రంలో ఎవడు లేడు నాయన. మీకు చిగ్గులేదురా మీకు. చంద్రబాబు ప్రజల మనిషిరా. ప్రజలకు ఎప్పుడు కూడా ఆయన మనసంతా ప్రజలు ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రజలు ఏ విధంగా నేరు చేయాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా అందరినీ కాపాడాలని మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తిరా. ఆయన గురించి మీరు ఎందుకు మాట్లాడతారా? అరే దుర్మార్గులారా, ఇప్పటి నుంచి తప్పుడు కూతలు తప్పుడు మాటలు గినా మీరు చంద్రబాబు నాయుడు కానీ, మా లోకేష్ బాబు కానీ, మా పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ వాళ్ళని కానీ ఏం మాట్లాడినా ప్రజలు పొరకలతో కొడతారా మిమ్మల్ని. పొరకలు కాదు, చెరక చాటకలతో కొడతారా మిమ్మల్ని. సిగ్గు తెచ్చుకోర్రా. లాస్ట్కు మీరు ఎంత దిగజారిపోయారంటే ఏదో విధంగా మాట్లాడాలి, చంద్రబాబును అపరిచపాలు చేయాలి అనే ఉద్దేశం తప్ప మీరు రాష్ట్రానికి ఇది మేలు చేస్తానే మొగోడు మీ ధర మీ ఎక్కడైనా ఉందారా మీకు? మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తా నీ ముండ మొయ్యాలరా. మళ్ళీ పాదయాత్ర కాదురా, మీరు పాదయాత్ర కాదు, ఎన్ని చేసినా మీ జన్మలెత్తినా ఇంకా అదిగా రారు. ఇది కల్లా. చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రజల మనిషి, ప్రజలు ఇవాళ ఆదో ఆదరిస్తున్నారు, ఆయన దేవుడికి పూజిస్తున్నారు. చిన్న తిట్టుకు పని ఎక్కడన్నా అన్యాయం జరిగినా వెంటనే ఇమ్మీడియట్గా ప్రజల దగ్గరికి పోయి నేనున్నాను మీకు కాపాడుతానని చెప్పి కాపాడుకునే వ్యక్తి మా చంద్రబాబు నాయుడు, మా లోకేష్ బాబు. దయచేసి ఇప్పటి నుంచి మాని, తప్పుడు కూతలు మాని, మీరు హేళన చేయకుండా, హేళన చేస్తే మీకు అదే హేళనతో మీ చెడుకు జరుగుతున్న దుర్మార్గులరా. ఇదే ప్రజలు మిమ్మల్ని.